పిన్ని రోయ్, ఇదే బస్ కొట్టేస్తుంది రోయ్, బస్ కొట్టేస్తుంది రోయ్.
బట్టే బట్టే బట్టి ఈతలోకి వచ్చిందిరా.
Age age. Hi friend, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. కువైట్లో శీతాకాలం వచ్చిందంటేనండి ఇలా ఎడారిలోకి వచ్చి గుడారాలు వేసుకుని చలిమంటలు అయితే కాగుతారు. పెద్ద పండగలాగా జరుపుకుంటారండి. ఈ ఎడారిలోకి వచ్చి గుడారాలు వేసుకుని చలిమంటలు అయితే కాగుతారు. ఈ యొక్క సంవత్సరం కూడా మా సార్ వాళ్ళు మా మేడం వాళ్ళు అయితే కైమా అయితే వేశారండి. శీతాకాలము ఇలా ఎడారిలోకి వచ్చి చలిమంటలు కాగేదాన్ని కైమా అంటారనమాట. ఈ కైమాలు ఎలా ఉంటాయి, ఇక్కడ ఏ విధంగా ఉంటుంది అనేసి పరిస్థితి ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరులో ఏ విధంగా ఈ యొక్క చలిమంటల పండుగ జరుపుకుంటున్నారనేసి ఈ వ్లాగ్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇక్కడ పరిస్థితి ఎలాగుంది, ఇక్కడ గుడారాలు ఎలాగున్నాయి అన్నీ కూడా చూపిస్తాను. చూసి వ్లాగ్ని ఎంజాయ్ చేయండి. వ్లాగు చాలా చాలా వెరైటీగా, చాలా డిఫరెంట్గా, చాలా క్రేజీగా అయితే ఉంటుంది ఫ్రెండ్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన కువైట్ కుర్రోడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మన సబ్స్క్రైబర్లు, ప్రేక్షకులు, బంధుమిత్రులు అందరూ కూడా వీడియోని ఒక లైక్ అయితే చేసి మంచి కామెంట్ పెట్టి నన్ను అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్. ఇంకా వ్లాగ్ని ఎంజాయ్ చేసేద్దాం, వచ్చేయండి. శుక్రవారం అండి ఎడార్లకైతే వచ్చాను. శుక్రవారం శనివారం కువైట్లో పబ్లిక్ హాలిడే. స్కూళ్ళు, కాలేజీలు, ఇక కొన్ని కొన్ని ఆఫీసులకి అయితే పబ్లిక్ హాలిడే అండి. పొద్దున్నే ఎనిమిదిన్నరకు వచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. ఇప్పటికి అయింది. మొత్తం నీట్గా క్లీన్ చేయడం, ఈ టెంట్లో గెంట్లో మొత్తం అన్నీ టైట్ చేయడం అన్నీ కూడా ఇప్పటికి అయిందనమాట వర్క్. మా కువైటీ సారు ఎడారిలో వేసిన కైమా ఇదే ఫ్రెండ్. చూడండి ఎలా ఉందో, ఎడారే మొత్తం కూడా ఎడారి ప్రాంతమే. ఈరోజైతే ఓ మాదిరిగా ఎండగాతుంది. దగ్గర దగ్గరగా నేను జహ్రా ఏరియా నుండి ఒక నలభై ఐదు కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు ఎడారిలోకి అయితే వచ్చాను అనమాట సిటీ నుంచి. అయిగోండి అవి కనపడుతున్నాయి కదా, అవి వచ్చేసి గొర్రెలు మకాములు, ఒంటెల మకాములు, గుర్రాలు అవన్నీ కూడా ఇక్కడ మేపుతారనమాట. చూడండి ఎలా ఉన్నాయి. కువైట్లోకి గొర్రెలు కాయడానికి, ఒంటెలు కాయడానికి, గుర్రాలు మేపడానికి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇదే లొకేషన్ అనమాట. ఎడారంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు తోడుగాను, గొర్రెలు మేపే దగ్గర, ఈ ఒంటెలు మేపే దగ్గర. అవి వచ్చేసి ఒంటెల మకాములు అనమాట. ఇది వచ్చేసి ఇక మా కువైటీ సార్ వాళ్ళది ఖైమా అనమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరిస్తూ ఉంటాను. ఇది నా కారు, నేను నడుపుతాను అనమాట. పిల్లల్ని కాలేజీలకి స్కూల్కి తీసుకెళ్ళడం, షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఈ కారే వాడతారు ఇక. ఇదిగోండి, ఇది వచ్చేసి సామానం ఉంటాయి ఎక్స్ట్రా అనమాట. వాటర్ టిన్లు, ఇక వైర్లు, లైట్లు అవన్నీ ఒక స్టోర్ రూమ్ లాగా ఉంటుంది అనమాట. ఇది ఒక స్టోర్ రూమ్ లాగా పెట్టుకున్నారు. ఇది వచ్చేసి చిన్న కైమా. ఇదిగో ఇక్కడ భోజనం గట్రా చేసినప్పుడు, తిన్నప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి గిన్నెలు, ఛాయలు గవలు తాగిన కప్పులు అన్నీ నేను కడగడానికి ఇక్కడ చిన్న వాటర్ డ్రమ్ అయితే పెట్టారు. ఇది వచ్చేసి మగవాళ్ళ కైమా అండి, జెంట్స్ అనమాట. మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఓన్లీ జెంట్స్, మగవాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి చలిమంటలు కాగుతారు. ఇలాగ టెంట్లు వేసుకుంటారు అన్నమాట, గుడారాలు వేసుకుని చలిమంటలు కాగుతారు. ఓన్లీ బయటే వీళ్ళు ఇలాగ అక్కడ మంట వేసుకుని కాగరు, ఇలాగ కైమాలు వేసుకుని టెంట్లు వేసుకుని టెంట్లో కూర్చుని కాగుతారు అనమాట. చూడండి ఎలా ఉందో. ఇవన్నీ కూడా నేనే ఏర్పాటు చేయాలి, నీట్గా క్లీన్ చేయడం. ఈ ఇది ఉంది కదా రేకు తావలా ఏదో అంటారు అన్నమాట దీన్ని. ఈ ఇనప రేకు ఉంది కదా, ఈ ఇనప బాక్సులో, ఇనప పెట్టెలో ఇలా ఇసుకేసి దాంట్లో ఆల్రెడీ ఇప్పుడు నేను బొగ్గు అనేది వేడి చేస్తున్నాను. ఆ బొగ్గు తీసుకొచ్చి ఇందులో వేయాలన్నమాట. ఇందులో వేసి పుల్లలో ఇక ఏమన్నా ఉంటే కనుక బొగ్గు తీసుకొచ్చి ఇందులో వేసి పుల్లలు వేసి మంట వేయాలి. ఛాయలు గవలు కాసుకుని తాగుతా చలిమంట కాగుతారు ఇక్కడ. ఇదనమాట సిచ్యువేషన్. ఎలా ఉందో చూడండి. ఇగో ఛాయలు, గవ్వకి సంబంధించిన పొడులు, పాలు, ఛాయలు, కప్పులు, ఇలా కూజాలు ఉంటాయి ఇక్కడ చూడండి. జార్లు ఎలా ఉన్నాయో వాటి ద్వారా వీళ్ళు ఛాయలు గవ్వలు కాసుకుని తాగుతూ ఉంటారు. ఇది ఎలా ఉందో చూడండి. మొత్తం దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ మెంబర్స్కి సరిపోతుంది ఈ కైమా. పెద్ద కైమే చూడండి ఎలాగ ఉందో సెట్టింగ్ అంతా కూడా. సోఫాలు గీపాలు, ఏ వాళ్ళకి మక్కద్దాలు అంటారు అన్నమాట ఇవి. ఇక్కడ కూర్చుని చేతులు పెట్టుకుంటారు అన్నమాట. అలాగా ఇలాగ మోచేయి పెట్టుకుని ఛాయలు గవ్వలు ఏమైనా తాగినా ఆ తావలం ఉంది కదా అక్కడ పీట, ఆ పీట మీద పెట్టుకుంటారు.
లగ్జరీ ఎడారి ప్రాంతంలో ఇలాగ లగ్జరీగా ఏర్పాటు చేసుకుని చలిమంటలు అయితే కాగుతారు. చూడండి, ఒక లుక్ వేసుకోండి. లైటింగ్, మళ్ళీ ఈ లైటింగ్ కూడా జనరేటర్ ఉంటుంది, చిన్నది మోటరు. ఆ మోటార్ ద్వారా లైటింగ్ సప్లై, అది కూడా చూపిస్తాను. ఇదిగో చాలా వర్క్ ఉంటుంది ఫ్రెండ్. ఈ శీతాకాలంలో దగ్గర దగ్గరగా నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ దాదాపుగా ఒక నాలుగైదు నెలలు అయితే చలి ఉన్నంత వరకు కూడా ఇలాగే ఎడారిలో ఈ కైమాలు ఉంటాయి. మూడు నాలుగు నెలలు ఇక్కడ ఉండి ఉంచేస్తారనమాట. ఇలాగే ఉంటాయి ఈ కైమాలు. శుక్రవారం మాటలు వచ్చి శనివారం మాటలు వచ్చి చలిమంటలు కాగుతారు ఫ్యామిలీ ద్వారా అయితే. ఫ్యామిలీ అయితే శుక్రవారం పబ్లిక్ హాలిడే కాబట్టి వస్తారు. ఇక జెంట్స్ ఉంటారు కదా, పిల్లలు, మగ పిల్లలు వచ్చేసి ఇక రోజు ప్రతి సాయంత్రం ప్రతిరోజు ఈవినింగ్ టైం వచ్చేసి దగ్గర దగ్గరగా తెల్లారుజాము వరకు ఇక్కడే చలిమంటలు కాగి ఇక్కడే పడుకుంటారు. ఇది ఇది వచ్చేసి ఓన్లీ మగవాళ్ళ కైమా. ఎలా ఉంది ఫ్రెండ్ జెంట్స్ కైమా ఇది వచ్చేసి ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఛాయలు గవలో కాయడం, వాళ్ళకి తాగడానికి నేను ఇవ్వడం, వాటర్ బాటిల్స్ అందించడం, వాళ్ళకి ఫుడ్ వాళ్ళే వండుకుంటారు, మేడం వాళ్ళు వండుతారు. ఒక్కొక్కసారి అయితే హోటల్స్ నుంచి మతం నుంచి అయితే ఆర్డర్ పెట్టుకుని ఫుడ్ అనేది ఇక్కడికి వచ్చి ఫుడ్ తెప్పించుకుని తింటారు. ఈ ఫుడ్ సప్లై చేయడం, వీళ్ళకి తినేసిన తర్వాత టిష్యూ పేపర్లు అందించడం, వాటర్ అందించడం, మొత్తం వీళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత టీలు, టీ కప్పులు, చాయ్ కప్పులు, గవ తాగిన కప్పులు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేయడం. వాళ్ళు ఇక్కడ ఉన్నంత వరకు నేనే పని చేయాలి. వాళ్ళకి ఏం అవసరం వచ్చినా కూడా నన్ను అడుగుతారు అనమాట. ఈ చెత్త పడేయి, ఆ గ్లాస్ అట్టుకురా. ఇది ఓన్లీ జెంట్స్ కైమా. మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ చుట్టాలు, బంధువులు, ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొచ్చి లేడీస్ని అయితే సెపరేట్ కైమాలు అయితే డ్రాప్ చేసి వాళ్ళు సరదాగా జెంట్స్ వరకు ఇక్కడికి వచ్చి ఛాయలు గవలు మొత్తం సరదాగా తాగడం, ఇక్కడ ఎంజాయ్ చేయడం అన్నీ కూడా చేస్తారనమాట. ఇది ఫ్రెండ్ ఓవరాల్గా ఈ జెంట్స్ కైమా ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. రేపటి వీడియోలో, రేపటి వ్లాగులో లేడీస్ కైమా ఎలాగుంటుంది, అక్కడ వాతావరణం ఎలాగుంటుంది, అక్కడ పరిస్థితి ఎలాగుంటుందని మీ ముందుకైతే తీసుకుని వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్, జై భారత్ ఫ్రెండ్.